నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా చూసుకున్నట్లయితే మాత్రం మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు వారు. ఇక్కడ మనం ఈరోజు ఈ మఖ నక్షత్రం వాళ్ళ కోసం కూడా చాలా చక్కగా వివరించుకుందాం. మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదం కింద జన్మించిన వారు అందరూ కూడా మనకి సింహరాశి కిందకొస్తారు. ఈరోజు మనం కొన్ని నిజాలనేవి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం గత లాస్ట్ ఇయర్ నుంచి కూడా మనం ఈ ఈ నెల అంటే ఫిబ్రవరి, జనవరి నుంచి చూసుకున్నాం. మార్చి, అలాగే ఏప్రిల్, మే, జూన్ ఇలాగంటే ప్రతి మనిషికి కూడానంటే కొంచెం ఆశ అనేది ఉంటుంది. అంటే ఈ నెల అంటే మనకు కొంచెం బాలేదు. వచ్చే నెల అనేది కూడా మనకు కొంచెం బావుంటుందేమో. లేదు మనకి 2, 3 నెలల నుంచి కూడా ఏం బాలేదు. కొంచెం ఆరో నెల నుంచి కూడా బావుంటుందేమో. ఇలా మనం ఎక్స్‌పెక్టేషన్స్ ఏవైతే పెట్టుకుంటున్నామో ఎక్స్‌పెక్టేషన్స్ ఎప్పుడైనా మనకి జరిగితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంటాము. ఎప్పుడైతే మనం ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌కి రీచ్ అవ్వలేకపోతుంటామో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులైతే మనకి ఏర్పడుతుంటాయి. అలాగే మనకి లాస్ట్ ఇయర్ ఈ క్రోధినామ సంవత్సరం చూసుకున్నట్లయితే మాత్రం సింహరాశి వాళ్ళకి పనులన్నీ కూడా అయ్యినట్టుగానే కనిపించాయి. కానీ ఆ పనులన్నీ కూడా కొన్ని స్ట్రక్ అయిపోవడం గాని, కొన్ని జరిగి జరిగి కొన్ని మధ్యలో ఆగిపోవడం గాని, కొంతమంది ఇల్లు కోసం గాని, లేదంటే స్థలం విషయంలో గాని, లేదంటే కొన్ని బయట మనకి రావాల్సినటువంటి అమౌంట్‌ల విషయంలో గాని, బిజినెస్ పరంగా కూడా మనకంత డబ్బంతా చేతికి అందినట్టే అనిపిస్తా ఉంటుంటది. కానీ మనకి ఆ చేతికి అందుకొచ్చేటప్పటికల్లా మనం చూస్తాం కానీ ఆ ఖర్చులు విపరీతమైనటువంటి ఖర్చులకి మనం ఏదైతే అనుకుంటామో ఆ పనికి ఆ డబ్బు ఖర్చు పెట్టలేక వేరే దానికి ఖర్చు పెట్టడం. అలాగే మన చేతికి ఏదో ఐస్ ముక్క పెడితే 5,000 నుంచి కూడా నీరు కారిపోయినట్టు <coughs> మనకు వచ్చినటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది హాస్పిటల్‌గా అవ్వనివ్వచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వనివ్వచ్చు, లేదంటే దేనికి వేరే బిజినెస్ అవ్వచ్చు, వేరే అప్పులిచ్చి మోసపోవచ్చు. ఇలా ఏదైతే అవ్వనివ్వండి, కారణం అది ఏదైనా పక్కన పెడదాం. కానీ మనకొచ్చినటువంటి ధనం కూడా మన చేతిలో నిలబడకపోవడం అనేది కూడా మనం చూస్తున్నాం. మనం ఏదైతే ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నామో కొనుక్కోలేకపోయినోళ్ళు చాలా మందున్నారు. పోనీ స్థలం ఏదైనా కొనుక్కుందాం పిల్లలకి బావుంటుంది అనుకున్నాం, అది కూడా మనం కొనుక్కోలేకపోయాం. ఇలాగ మనం ఏదైనా ఇన్వెస్ట్‌మెంట్ ఏదైతే చేద్దాం అనుకుంటున్నామో, ఆ పనులు కూడా మనం సింహరాశి వాళ్ళు చేయలేకపోవడం అనేది కూడా మనకి బాధాకరమైనటువంటి విషయం. కానీ మనకి ఈ ఇయర్ 2025 జనవరి, ఫిబ్రవరిలో కూడా చూసాం. కానీ మనకు కొంచెం బావుంది. ఈ 2000 జనవరి, ఫిబ్రవరి కూడా ఏదో కొంచెం బావున్నట్టుగా ఉంది. మరి మార్చి కూడా మాకు ఇక్కడి నుంచి కూడా ఎందుకంటే మార్చి ప్రతి కూడా చూసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి గోల్డెన్ డేస్ are 30 days అంటుంటారండి. ఎందుకంటే మార్చి నెల మరీ ముఖ్యమైనటువంటిది. మనకి ఎవ్రీ ఇయర్ చూసుకున్నట్లయితే ఆల్‌మోస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే ప్రతి నెల అంటే ప్రతి సంవత్సరంలో కూడా మార్చి నెలలోనే మన లైఫ్‌లో ఏదో ఒక రకమైనటువంటి టర్నింగ్ పాయింట్ అనేది జరగడం జరుగుతుంది. కానీ మనకి ఈ మార్చి నెలలో కూడా మనకి చాలా విషయాలు అంటే మరి ముఖ్యంగా ఇటు మకా నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, పుబ్బ నక్షత్రం, అలాగే ఉత్తర ఒకటో పాదం వారికి కూడా మన జీవితంలో మనకి చాలా మంచి విషయాలు అంటే ఇప్పటిదాకా అన్నీ కూడా మనకి నెగెటివ్‌గా జరిగాయి. కానీ పాజిటివ్‌గా కూడా జరిగే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. మన జీవితంలో ఏదైతే పాజిటివ్‌గా జరగబోతుందో, మరి ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉండబోతుంది, ఏంటి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే మీకు అన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరిస్తాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకి మఖ నక్షత్రం అవ్వచ్చు, అలాగే పుబ్బ నక్షత్రం ఒకటో ఉత్తర ఒకటో పాదం వారికి కూడా పిల్లలకి ఎవరైతే ఉన్నారో ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అంటే చాలా బావుందండి. వాళ్ళు ఎంతైతే కష్టపడుతున్నారో, ఆ కష్టానికి వాళ్ళు పేపర్ మీద అటెంప్ట్ చేయగలుగుతారు. 100% తోటి వాళ్ళు మంచి మార్కులైతే సంపాదించుకోగలుగుతారు. అలాగే జాబ్‌ల కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో, మరి ముఖ్యంగా యువత. వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగాల్లో వాళ్ళు స్థిరపడే అవకాశం కూడా చాలా చక్కగా ఉంది. ఇది చాలా సంతోషించకరమైనటువంటి విషయం. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో, అంటే ఈ జనవరి, ఫిబ్రవరి నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు కొంతమంది కొత్తగా మొదలుపెట్టనున్నారు. కొంచెం లాస్ట్ ఇయర్ నుంచి కూడా మ్యారేజ్ సంబంధాలు కొంచెం మొదలుపెట్టారు, చూస్తున్నారు పిల్లలకి. కానీ ఏవి సెట్ అవ్వట్లేదు. కొంచెం ఇప్పటికే ఇబ్బందికర పరిస్థితి. ఎందుకంటే ఏజ్ అనేది ఎప్పుడు కూడా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్న కొద్దీ కూడా మ్యారేజ్ సంబంధాలు కూడా కొంచెం క్లిష్టపడిపోతుంటాయి. అలాంటప్పుడు మనకి ఈ ఇయర్ ఎవరైతే మనకి ఈ ఇయర్‌లో మ్యారేజ్ సంబంధాలు సెట్ అవుతాయో లేదో అనుకునేటువంటి వారికి కూడా మరీ మరీ చెప్తున్నాను. మీకు ఈ ఇయర్‌లోనే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలు ఉంది. ఎవరైతే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధాలు కుదరడంతో పాటుగా ఈ ఇయర్‌లోనే మ్యారేజ్ కూడా అయ్యే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీనికి తోడుగా ఆరోగ్యం. మరీ ముఖ్యంగా స్త్రీలకి అంటే కొంచెం 35-60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి స్త్రీలకి చాలా రకమైనటువంటి ఇబ్బందులు, అంటే హెల్త్ తాలూకా ఇబ్బందులతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ వాళ్ళందరికీ కూడా ఈ మార్చి నెల నుంచి కూడా ఆరోగ్యం కూడా కుదుట పడే అవకాశం బావుంది. కొంచెం ఆరోగ్యం కూడా బావుంది. అంటే మీరు టైమ్ టు టైమ్ మందులు తీసుకుని మంచి ఫుడ్ ప్లాన్ అదే ఫుడ్ అది కొంచెం కరెక్ట్‌గా తీసుకొని ఒక మంచి ప్లాన్‌గా మీరు ఇటు భగవంతుని యొక్క ఆధ్యాత్మికత, ఇటు డాక్టర్‌ని మంచి టైమ్ టు టైమ్ మందులు తీసుకుంటూ, ఇటు ఆధ్యాత్మిక పరంగా కూడా మీరు మంచిగా భగవంతుని ప్రార్థిస్తూ, ఆరాధిస్తూ మీరు ఎప్పుడూ కూడా భగవంతునికి దీప, ధూప నైవేద్యాలు చేస్తూ కూడా ఇటు మీ హెల్త్ మీద కూడా మీరు కేర్ తీసుకున్నట్లయితే మాత్రం మార్చి నుంచి కూడా మీకు ఆరోగ్యం కూడా చాలా బావుండే అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉంది. అలాగే మరి ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం, చేస్తే ఎలా ఉంటుంది? ఎందుకంటే మనకి కొంచెం ఈ 2, 3 ఇయర్స్ నుంచి కూడా అనుకుందాం బిజినెస్ చేద్దాం, లేదంటే మరి ఆగిపోతున్నారు. ఏమైనా ఎలా ఉంటదో, ఏంటో, ఎవరేటనుకుంటారో, బిజినెస్ లాసొస్తే అందరూ ఏమనుకుంటారో, అందరూ నవ్వుతారేమో, ఇలా చాలా రకాలైనటువంటి థాట్స్ తోటి పాపం వాళ్ళు ఏదైనా కొత్తగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చిన్నదే. ఏదైనా టైలర్ బిజినెస్ గానీ, లేదంటే చిన్న బ్యూటీ పార్లర్ గానీ, లేదంటే ఇంట్లోనే సారీస్ బిజినెస్ గానీ, ఏదో ఒకటి కొత్తగా ఏదో కొంచెం ఇటు భర్తకి వేడి నీళ్ళతో చన్నీళ్ళుగా కొంచెం సహాయం చేద్దాం మన వంతుగా కొంచెం చిన్న వ్యాపారం అయినా పెట్టి పెట్టుబడిగా కొంచెం మొత్తంలో పెట్టుబడి పెట్టి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకునేటువంటి స్త్రీలకి కూడా మరీ మరీ చెప్తున్నాను. మీరు స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీకు ఈ గుడ్ టైమ్ ఏదైతే స్టార్ట్ అవుతుందో, మీరు బిజినెస్ ఏదైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో, మీరు మంచి లాభాలు అంటే నెమ్మది నెమ్మదిగా గ్రోత్ అయ్యే అవకాశాలున్నాయి. మీ పేరు మీదైనా సరే, స్త్రీల పేరు మీదైనా సరే, మీరు నా పేరు మీదైనా సరే బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. మీరు చాలా అంటే తక్కువ పెట్టుబడితో బిజినెస్ స్టార్ట్ చేయండి. అది నెమ్మదిగా ఇంప్రూవ్‌మెంట్ చేసుకుంటూ వెళ్ళండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మీరు ఇంటికి ఒక మంచి భరోసా కూడా ఇవ్వగలరు. అదైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే యువత ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని ఆరాధిస్తుంటాం, ప్రార్థిస్తుంటాం, పూజిస్తుంటాం. మరి ముఖ్యంగా కొన్ని విషయాల్లో ప్రతిరోజు కూడా పిల్లలు బావుండాలి, పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా బావుండాలి, పిల్లలు మంచి ఉద్యోగంలో స్థిరపడాలి, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలు కుదిరి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఇటు భర్తకు ఆరోగ్యం బావుండాలి, ఇటు అతనికి ఆర్థిక పరిస్థితి బావుండాలి, మేము సంఘంలో గౌరవంలో చాలా చక్కగా ఉండాలి. ప్రతిరోజు కూడా మనం ఈ 5, 6 విషయాలు భగవంతుని ఎప్పుడు కూడా పూజిస్తుంటాం, ఆరాధిస్తుంటాం. మనశ్శాంతంగా ఉండాలి, ఆరోగ్యపరంగా ఉండాలని చెప్పి మనం ఎప్పుడు కూడా భగవంతుడిని పూజిస్తా ఉంటుంటాం. మరి మనకి మార్చి నెల నుంచి కూడా నేను మీకు అదే చెప్తున్నాను. అదే పాయింట్ ఆఫ్ వ్యూలోనే మీకు అందరికీ కూడా కుటుంబంలో మనం ఏదైతే ఎప్పటిదాకా ఏ పనులైతే అవ్వట్లేదని బాధపడుతున్నాం, ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బాధపడ్డాం, ఇటు మ్యారేజ్ సంబంధాల పరంగా బాధపడ్డాం, ఇటు వివాహ సంబంధాల కోసం బాధపడ్డాం, ఆర్థికంగా మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ వీటిలో అన్ని పనులు కూడా మనకి ఈ మార్చి నుంచి కూడా ఈ గోల్డెన్ డేస్ 30 డేస్‌లో మనకి ఈ పనులన్నీ కూడా మనకి ముందుకు కదిలి మన జీవితంలో ఏవైతే అనుకుంటున్నామో, ఏ పనులైతే అవ్వలేదు అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా ముందుకు కదిలే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే మీకు అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా సోమవారం పూట శివాలయాన్ని దర్శించుకోండి, పూజ చేసుకోండి. అలాగే మీకు సోమవారం అవకాశం లేదు, మీకు మంగళవారం అవకాశం ఉంది అనుకుంటే హనుమంతుని గుడికి వెళ్ళండి. హనుమంతుని గుడి దగ్గర మీకు కొంచెం మీకు ఏమైనా హనుమాన్ చాలీసా వస్తే చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ అని ఒక 10 నిమిషాలు గుడి ముందు కూర్చొని ఆ భగవంతుని యొక్క ఎప్పుడు కూడా ఎదురుగా కూర్చొని మీరు భగవంతుని ఆరాధించుకుని పూజించుకున్నా సరే, అలాగే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా కొంచెం తీపి పదార్థం అనేది కొంచెం తీసుకెళ్ళి ఆ భగవంతునికి కొంచెం నైవేద్యంగా పెట్టి అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఆ తీపి నైవేద్యాన్ని మీరు ఇచ్చిన, అంటే మనం ఏదైతే పనులు అవ్వలేదు అనుకుంటున్నామో, ఏ పనులైతే మాకు ముందుకు కదలలేదు అనుకుంటున్నామో ఆ పనులన్నీ కూడా ముందుకు కదిలి మన జీవితంలో ఎంతో కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే మన కుటుంబం మీద ఏవైనా చిన్న చిన్న నరఘోష కానీ, నరదిష్టి కానీ ఏవైనా ఉన్నా ఈ మంగళవారం మంగళవారం మన హనుమంతుని గుడికి వెళ్ళడం వల్ల, అలాగే శివాలయం గుడికి వెళ్ళి ఈ పూజలు చేసుకోవడం వల్ల కూడా మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి కూడా తగలకుండా మన కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. ఓవరాల్‌గా మనకి ఈ మార్చి నెల నుంచి కూడా 2025 మార్చి నెల నుంచి కూడా సింహరాశి వాళ్ళకి ఈ 3 నక్షత్రాలు మఖ నక్షత్రం, పుబ్బ నక్షత్రం, ఉత్తర నక్షత్రం వారికి ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంది. అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు, రెజ్యూమ్స్ పెట్టుకునేటువంటి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశాలున్నాయి. ఇటు ఆరోగ్యపరంగా కూడా చాలా బావుంటుంది. కొత్తగా వ్యాపారాలు మొదలు పెడదాం అనుకునేటువంటి వారికైతే ఇంకా చాలా అద్భుతంగా ఉంది ప్రయాణం. అలాగే ఇలాగ ఆర్థిక పరిస్థితి కూడా చాలా చక్కగా ఉంది. బిజినెస్‌లో మంచి లాభాలైతే సాధించగలుగుతున్నాం. ఇటు కాంట్రాక్ట్ విషయాల్లో గానీ, ఇటు మనకు రావాల్సినటువంటి ధనం కానీ, మనం ఇవ్వాల్సినవి కూడా సమయానికి తీర్చే విషయంలో గానీ, అన్ని పనులు కూడా ముందుకెళ్ళి కదిలే అవకాశాలున్నాయి. ఇటు అంటే అనేక రకాల అంటే ఒక మనిషి చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. ఒక మనిషి పలానా పర్టిక్యులర్‌తో ఈ బాధతో మీరున్నారని మనం చెప్పడం చాలా కష్టం. కానీ మీరు ఏదైతే అనుకుంటున్నారో నాకు ఈ పనైతే నేను చాలా మనశ్శాంతంగా ఉంటాను. నాకు ఈ పనైతే మాత్రం నేను చాలా సంతోషిస్తానని మీరు ఏదైతే అనుకుంటున్నారో, ఆ పనులన్నీ కూడా మనకి మార్చి నెల నుంచి కూడా ముందుకు కదిలే అవకాశాలైతే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.